మెదక్ యంగ్ స్టార్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు మొదటిసారిగా మెదక్ వచ్చారు. రావడం రావడంతోనే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు.
వేదికను అలంకరించిన పెద్దలకి తండోపతండాలుగా కదిలొచ్చి మరి ఈ కార్నర్ స్ట్రీట్ మీటింగ్ ని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు.
వెలుగుల సూర్యుడు రామైనంపల్లి వారసుడు, వెన్నెల చంద్రుడు రా మాటిస్తే తప్పనోడు, యువతకు ఊపిరై ఊతమే తానిస్తాడు, అవినీతి ననగదొక్క తండ్రి బాట నడిసినాడు, ప్రశ్నించే గళమురా పులి బిడ్డ మాయన్న, ఏదొల్లా పెద్ద బిడ్డ యువనేత రోహితన్నా. వెలుగుల సూర్యుడు రామైనంపల్లి వారసుడు, వెన్నెల చంద్రుడు రా మాటిస్తే తప్పనోడు, యువతకు ఊపిరై ఊతమే తానిస్తాడు, అవినీతి ననగదొక్క తండ్రి బాట నడిసినాడు.
మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముడులాగా, ఒక కొడుకులాగా, ఒక మన్మడిలాగా మీరు రోహిత్ అని పిలిస్తే మీ ఇంటికి వచ్చి పనిచే పనిచేసిపోయే విధంగా మరి మీ అందరు కూడా సహాయపడతానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, మేము ఏదున్నా మాటలలో కాదు, ఎప్పుడు కూడా చేతలలో చేసి చూపించినాం.
అదరని బెదరని ధీరుడు ఉద్యమాల వీరుడు రా, తండ్రికి తగ్గ తనయుడు పోటెత్తిన కెరటమురా, మల్కాజ్గిరి మొనగాడు ఉక్కు గుండె ధైర్యమురా, అన్నంటే ఉన్నంటడు అన్న రోహితన్నరా, మాటలు తూటాలు పేల్చెదమ్ము అన్న సొంతము, పోరుబాట నడవంగా వదలడు రా పంతము. వెలుగుల సూర్యుడు రామైనంపల్లి వారసుడు, వెన్నెల చంద్రుడు రా మాటిస్తే తప్పనోడు, యువతకు ఊపిరై ఊతమే తానిస్తాడు, అవినీతి ననగదొక్క తండ్రి బాట నడిసినాడు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వం, మనందరి నాయకత్వం. జై కాంగ్రెస్.